వాళ్ళ మీద పడుతుంది.
అందరికీ నమస్కారం. ఒక మూడు రోజుల ముందు మూడు రోజుల ముందుర జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి పట్టా ఇచ్చారని చెప్పి గీతాంజలి అనే ఒక బీసీ మహిళ ఆమె సంతోషాన్ని వ్యక్తపరచ పరచగా ఈ ఈ ప్రతిపక్ష నాయకు ప్రతిపక్షానికి సంబంధించిన ఐటీడీ ఐటీడీపీ అనే వాళ్ళు ఆమె పైన ట్రోల్ చేసి అసభ్యకరంగా ఆమె పైన లేని పనని పెట్టి ఇంట్లో లేని పనని గలాటాలు పెట్టి ఆ మనస్తాపంతో ఆమె రైలు కింద పడి చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఇది దీనికి పూర్తి బాధ్యత ఐటీడీపీ వాళ్ళని మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే గవర్నమెంట్ చేసిన మంచిని చెప్పడం కూడా ఒక తప్పు అంటే ఇది ఎక్కడికి పోతుందో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు మనకి మనం చేసిన మంచిని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం చేసిన మంచిని మనకు ఎవరైనా ఏ ఏ ప్రభుత్వం అయినా కానీ ఏ మనిషి మంచి చేసినా కానీ మనం గుర్తుపెట్టుకోవాలి. అది ఆమె ఆమె కర్తవ్యంగా ఆమె దాన్ని తెలియపరిచి పరిస్తే మీరు దాన్ని తప్పుగా భావించి అయితే దీంట్లో సోషల్ మీడియాలో కానీ బహిరంగంగా కానీ ఆమెను ట్రోల్ చేసి కనీసం ఆమె చనిపోయిన తర్వాత కూడా దాన్ని నిలపకుండా ఇప్పుడు కూడా మీరు దాన్ని ట్రోల్ ట్రోల్ చేసుకుంటూ ఆమె పైన లేనిపోయిన అభాండాలు వేస్తూ ఆమె కుటుంబాన్ని కానీ ఆమె కానీ క్షోభ ఆమె ఆత్మ కూడా క్షోభ కలిగే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇది చాలా బాధాకరం. ఇది దీన్ని మేము మా పార్టీ తరఫున మేము పూర్తిగా ఖండిస్తూ ఆమె ఆత్మ శాంతి కలగాలని మేము ప్రార్థిస్తున్నాము.
గుంటూరు జిల్లా తెనాలికి చెందినటువంటి గీతాంజలి అనే ఒక పేద మహిళ, ఒక బీసీ వర్గానికి చెందినటువంటి ఒక మహిళ ఐటీడీపీ వారి వల్ల వాళ్ళ వారి యొక్క ట్రోలింగ్స్ వల్ల చనిపోయినటువంటి ఒక పేద మహిళ. వారింటికి మేము గత రెండు రోజుల ముందు వాళ్ళు వెళ్ళాము. కనీసం వాళ్ళ ఇంట్లో చూసే టీవీ కూడా లేదు. అంత పేద మహిళ. వాళ్ళ వారి యొక్క హస్బెండ్ మూడు వందల రూపాయలు కూలికి పనిచేస్తున్నాడు, బంగారు పని బంగారు పని చేస్తూ. అలాంటి పేద మహిళను వేధించి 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 ఆమె ఆత్మహత్య ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించినటువంటి ఐటీడీపీకి చెందినటువంటి దాని కారకులైన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారిని కఠినంగా శిక్షించాలని, దీనికి ఎటు దీనికి ఎవరెవరు వెనకాల పాత్ర ఉన్న వాళ్ళందరూ కూడా కఠినంగా శిక్షించాలని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పలమనేరు నియోజకవర్గం నుంచి వై మన వెంకటగౌడ ఆదేశాలతో ఈరోజు దిష్టిబొమ్మ కాల్చడం జరిగింది. ఆమె ఆత్మ ఆమె శాంతి ఆత్మకి శాంతి కలగాలని వేడుకుంటున్నాం.
అంటగట్టేది ఒక ఆడవ బిడ్డ. మనతో రాజకీయం చేయాలని నువ్వు కొట్లాడుకో, నేను కొట్లాడతా. నీ పార్టీ గురించి నువ్వు చెప్పు, నా పార్టీ గురించి నేను చెప్తా. మన సత్తా ఏందో ఎలక్షన్లో తెలుసుకుందాం. అంతేగాని ఒక ఆడబిడ్డని అన్యాయంగా ప్రాణం తీసినారు. ఈ పాపం ఎవరైతే మెసేజ్ పెట్టిన ప్రతి ఒక్క ప్రతి ఒక్క టీడీపీ, ఐటీడీపీ వీళ్ళందరికీ ఆ ఉసురు తాగి నాశనం అయిపోతారని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అది నాది. రికార్డింగ్ చేస్తాడు.